అనాథులైన వారు, అమాయకులైన వారు, బడుగు బలహీన వర్గాలుగా ఉన్న వారికి అందరికీ బట్టలు ఇప్పుకుని తిరగమన్నారు. ఉన్నత వర్గాల్లో ఉన్న అగ్రవర్ణాలు ఉన్న స్త్రీలు మాత్రం వాళ్ళకి మాత్రం నిండైన వస్త్రాలు వేసుకోమన్నారు. వేసుకోమంటే వేసుకోమన్నారు, బాగానే ఉంది. ఆ వేసుకోమన్న వారిని కనీసం ముఖం కూడా చూపించకుండా ఎలా కప్పేశారు ఒకసారి చూడండి. అదిగో అది, ఇది మన ఇండియా. మళ్ళీ చెప్తున్నాను, మన ఇండియా. లేనోళ్ళు ఎవరైతే ఉన్నారో, పాద పేదవారు ఎవరైతే ఉన్నారో, బడుగు బలకైన వర్గాల్లో ఉన్న వారికి ఏమో బట్టలు ఇప్పుకుని మాకు కనబడమని చెప్పారు. వాళ్ళ అగ్రవర్ణాలు ఉన్న స్త్రీ పోనీ వాళ్ళకైనా ఫ్రీడమ్ ఇచ్చారంటే వాళ్ళకే ఫ్రీడమ్ ఇవ్వలేదు. చూడండి ఎంత దారుణమో చూడండి. నేను చెప్తున్నాను, ఈ మాట అంటే నా మీద పడిపోతారు, అయినా నేను అంటున్నాను, మిషనరీ వ్యవస్థలు వచ్చేంత వరకు కొన్ని ప్రాంతాలకి బట్టలు వేసుకోవడం కూడా రాదు. కానీ ఈ మాట వీళ్ళకి నచ్చదు. ఇది వాస్తవం, చరిత్ర కాదని లేరు. అప్పుడు చెప్పారు, అది చూడండి వాళ్ళు ఎంత బాగా, ఎంత క్యూట్ ఉన్నారండి, వాళ్ళని అంత బాగా రెడీ చేశారు. వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. ఆ రోజున్న కల్చర్లో వాళ్ళు నీట్గా నిలబెట్టారు. ఒక చక్కటి జాకెట్, ఆ బ్లౌజు, వాళ్ళు ఇచ్చిన శారీ నీట్గా కట్టించి ఒక చక్కటి మన కల్చర్ని డిస్టర్బెన్స్ చేయకుండా వాళ్ళకి మంచి డ్రెస్ కూడా నేర్పించి ఎంత నీట్గా తయారు చేస్తే రాను రాను వద్దని మోతుబర్లు అందరూ చెప్పండి శారీలు కట్టుకోవడం నేర్చుకోండి. ఇప్పుడు ప్రతి ఒక్కడు తయారైపోయి శారీ పుట్టిందే మా దగ్గర. టెక్స్టైల్స్ ఎప్పుడు వచ్చాయో తెలుసు నీకు? లేదు, మా పలానా గ్రంథం పేరు అడగండి, మా పలానా గ్రంథంలో మా దేవి పట్టు చీర కట్టుకుంది అన్నారట. నడుతున్నాను, మీ పట్టు చీర పలానా టైములో మీ దేవి పట్టు చీర కట్టిందంటే పట్టు ఎప్పుడు వచ్చింది, టెక్స్టైల్స్ ఎప్పుడు వచ్చినాయి? చైనా వాడు వచ్చేంత వరకు టెక్స్టైల్స్ లేవు. పట్టు ఎప్పుడు దిగుమతి అయింది? నడుతున్నాను, నీ గ్రంథం బహుశా నన్ను అడక్క ఇంకా నడుతున్నాను. లాజికల్గా డిఫెన్స్లో జాగ్రఫికల్గా నడుతున్నాను. ఆ టైంలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అమ్మగారికి పట్టు చీర ఎక్కడది? లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచ్చిండండి.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి
వెనక తట్టు ఆమె పాదం అత ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో
ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి
ఆమె పాదములను తడిపి
తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని
తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని. ఎగ్జాంపుల్ మనకు తెలుసు, సీమోన్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు లేవి, లేవి గోత్రంలో సీమోను. సీమోన్ అని ఆయన్ని ఎలా పిలుస్తారు, కుష్టి రోగి అయిన సీమోను. వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాడు. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అక్కడికి భోజనానికి వెళ్తున్న సంగతి తెలుసుకున్న ఒక స్త్రీ అక్కడికి వచ్చింది. ఆమె పాపాత్మురాలైన స్త్రీ. ఈ సందర్భం కొంచెం కాంట్రవర్సీ ఉంటుంది, ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. ఆమె లాజర్ అక్క అని కొందరు, కాదు కాదు మేరీ మగ్దలేన్ అని కొందరు. నేను గుడ్డిగా గుడ్డిగా గుర్తుపెట్టుకుని ఆమె మేరీ మగ్దలేన్ అయితే కాదు, బహుశా ఆమె లాజర్ అక్క అయి ఉంటుంది. బహుశా అది ఎప్పుడైనా మనం డిఫెన్స్ చేద్దాం, మాట్లాడదాం. అయితే ఈ సందర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఎంతగా తనను కేంద్రీకరిస్తున్నాడు చూడండి. స్త్రీలను దగ్గరకు రానిస్తున్నాడు, తన పాదాలు ముట్టుకొనిస్తున్నాడు, తన కన్నీళ్లతో తొడనిస్తున్నాడు, తన కురులు ఏవైతున్నావో ఆ తల్లి యొక్క కురులు తెచ్చి తన పాదాలు తుడుస్తుంది. ఆడవారికి అందం ఏంటి చెప్పండి?
తల. తన అందాన్ని తెచ్చి ఎక్కడ పడేసింది చెప్పండి? ప్రభు పాదాల దగ్గర పడేసింది. ఆ పాదాల దగ్గర పడేసి తన కన్నీళ్ళతో పాదాలు కడుగుతూ తన యొక్క కురులతో తన పాదాలు తుడుస్తున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నాడు, కుమారి. తన్ని కంపేర్ చేస్తున్నాడు. సీమోను ఎవరైతే ఉన్నారో సీమోను అంటున్నాడట, ఆ సీమోను ఈమె పాపాత్మురాలు కదా, ఈమెతో ఎలా డిస్కషన్ చేస్తున్నాడు అంటే, మీరు బాగుండి, స్త్రీలంటే తక్కువ, స్త్రీల్లో అరకొరగా తప్పులు చేసే వాళ్ళంటే ఇంకా తక్కువ, ఇలాంటి వారిని చూస్తే ఇంకా లోకువ, అలాంటి వారితో కనీసం మాట్లాడడం కాదు కదా. ప్రభు అక్కడ ఉన్నాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే అమ్మాయిని ఇంట్లో కూడా రానిస్తారా? కనీసం గుమ్మం దాటనిస్తారా? కూర్చొనిస్తారా? మాట్లాడనిస్తారా? ప్రభు ఏమనడం లేదు కాబట్టి మనసులో మనసులో అనుకుని ఆపేశాడు తప్ప, లేదంటే అమ్మాయిని మాట్లాడనిస్తారా? తను కంపేర్ చేస్తూ సీమోన్ అన్నాడు. సీమోనికి విషయం చెప్పాలి, నేను లోపలికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చావా? మన ఈస్ట్ కల్చర్ మాట్లాడుతున్నాడు ఆయన. నేను లోపలికి వచ్చినప్పుడు తుడుచుకోవడానికి బట్ట ఇచ్చావా? నేను లోపలికి వచ్చినప్పుడు నన్ను ముద్దు పెట్టుకుని ఆహ్వానించావా? జస్ట్ భోజనాలు పిలిచా తప్ప చేయాల్సిన మర్యాద లేదు. నీకు గుర్తుపెట్టుకో, నీకన్నా నన్ను బ్రైట్గా చూసిన అమ్మాయి ఎవరో తెలుసా? ఈమె. బాగా వినండి, ఆ సొసైటీలో ఆడవాళ్ళంటేనే తక్కువ. అలాంటి టైంలో ఒక పురుషుణ్ణి తగ్గించి ఎవరిని హైలైట్ చేస్తున్నాడు చెప్పండి? ఒక స్త్రీని హైలైట్ చేస్తున్నాడు. మన ప్రభువులో ఉన్న గొప్పతనం ఏంటి చెప్పిన, సొసైటీకి ఎదురు నిలబడ్డాడు. ఆ రోజు సమాజానికి ఎదురు నిలబడ్డాడు. నిలబడిన ఆయన మాట్లాడుతున్నాడు చూడండి, నా పాదాలను ముద్దు పెట్టుకోలేదు, నా కన్నీళ్ళతో నీ కన్నీళ్ళతో నన్ను కడగలేదు, ఈమె తన తల వెంట్రుకలు తుడిచిన గనక, ఆమె విస్తారముగా ప్రేమించిన గనక ఆమె యొక్క విస్తారమైన పాపములు కూడా క్షమింపబడ్డాయి. పాపాలు క్షమించడం నాకు ఇష్టం, పాపులను దగ్గర తెచ్చుకోవడం ఇష్టం. అసలు స్త్రీగా పుట్టడమే మీరు పాపం అనుకుంటున్నారు. కాదు కాదు, స్త్రీలైనా పురుషులైనా నా దృష్టిలో ఇద్దరు చెప్పండి సమానమే. ఇప్పుడు చెప్పండి, గ్రీకుల కన్నా, రోమీయుల కన్నా, గ్రీకు స్త్రీల కన్నా, రోమా స్త్రీల కన్నా, జూయిష్ స్త్రీల కన్నా, అందరి స్త్రీల కన్నా దేవుడు ఎక్కువగా గౌరవించిన ఒకే ఒక్క సమాజం ఏంటి చెప్పిన? క్రైస్తవ సమాజం. అందుకే తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఆ తర్వాత మనం ఎనిమిదో అధ్యాయం చదువుతాం. ఒకసారి రెండో వచనం టచ్ చేద్దాం. ఎనిమిదో అధ్యాయం రెండో వచనం, పన్నెండు మంది శిష్యులు అపవిత్రాత్మల వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలు, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేన అనబడిన మరియయు, ఇంకా హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజా భార్యకు యోహన్నాయు సున్నాయు ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా మంది ఉంటారు. వీరిని ఇతర అనేకులు తమతో కూడా కలిగిన ఆస్తితో కూడా ఉపచారము చేయిచు వచ్చిరి. ఇక రాస్తున్న సంగతులు మీరు గమనించండి. అనేక మంది స్త్రీలు ఉన్నారట. అందులో మేరీ మగ్దలేన్ ఉందంట. ఆ పేరు ఎంత బాగుంటుందో ఎవరైనా పెట్టుకుంటే బాగుంటుంది. ఎప్పుడో బెంగళూరు బెంగళూరు హుబ్లీ హుబ్లీ వెళ్ళినప్పుడు అన్నాలు పరిచయం చేస్తున్నారు ఒక అమ్మాయిని. First time different different names విన్నప్పుడు నేను అలా కొంచెం మైండ్లో పెట్టుకుంటాను. ఫస్ట్ టైం ఒక అమ్మాయిని పరిచయం చేశారు, అమ్మాయి చదువుకుంటుంది, ప్రేయర్ చేయండి అంటే పేరేంటమ్మని అడిగితే మేరీ మగ్దలీన్ అంతే. సౌండ్ వినడానికి ఎంత బాగా అనిపించిందో. మేరీ మగ్దలీన్ అనగానే భలే అనిపించింది. చాలామంది మేరీ మగ్దలీన్ అనగానే వ్యభిచారం అనుకుంటారు. కాదు కాదు, మేరీ మగ్దలీన్ అనుకున్న అతిపెద్ద ప్రాబ్లం ఏమన్నా ఉంది అంటే మానసిక రుగ్మత. రెండో ప్రాబ్లం ఏముందంటే దయ్యాలు పెట్టిన ప్రభావం అంతే. ఆమె క్యారెక్టర్ చాలా జెన్యున్ క్యారెక్టర్, గుర్తుపెట్టుకోండి.
అలాంటి తల్లి అంటే ఒక స్త్రీని తన టీం మెంబర్గా పెట్టుకుని ఉపచారం చేయించడానికి ఎవరైతే ఉన్నారో, అంటే గవర్నర్ బంగ్లా నుంచి వచ్చిన గొప్పంటి స్త్రీలను కూడా కూడబెట్టుకున్నాడట. దయ్యాల పట్టి విసర్జింపబడిన ఇలాంటి తల్లులను కూడా కూడబెట్టుకున్నాడట. కొంతమంది ఉపచారం చేయడానికి కొంతమంది స్త్రీలను ఆ రోజుల్లో కూడా తిప్పుతున్నప్పుడు యేసుక్రీస్తు మీద ఎన్ని గుసగుసలు వచ్చుంటాయి చెప్పండి. పాపులతో మాట్లాడతాడు, స్త్రీలతో మాట్లాడుతుంటాడు, వెలివేయబడిన కుష్ఠరోగులతో మాట్లాడుతుంటాడు, ఇలాంటి వాళ్ళతో కూర్చుని మాట్లాడతాడు ఏంటి అన్నప్పుడు ఆ రోజు ఆయన మీద గుసగుసలు మాట్లాడుతున్నప్పుడు ఆయన వచ్చింది గుర్తుపెట్టుకోండి, ఓట్ల ఎలక్షన్కో ఇన్నింగ్ పాయింట్లో నిలబడి రాజు అయిపోవడానికో కాదు ఆయన వచ్చింది దేనికి చెప్పిన సమాజాన్ని బాగు చేయడానికి. మొదటి శతాబ్దం నుంచి ప్రక్షాళన ఆయన స్టార్ట్ చేశాడు. అందుకే ఆ రోజు స్త్రీలను తక్కువ చేసినప్పుడు, ఆ స్త్రీలను తక్కువ చేసినప్పుడు మీ దృష్టిలో స్త్రీలు తక్కువేమో, నా దృష్టిలో స్త్రీ అయినా పురుషుడైనా దేవుని స్వరూపం, దేవుని ఇమేజ్ అంతే, దేవుని యొక్క ప్రతినిధులు అంతే, దేవుని యొక్క కృపచేత పిలువబడిన వారంతే. నేను స్త్రీనైనా పురుషునైనా ఒకేలా చూస్తాను. ఆ రోజు స్త్రీలకు పెద్ద పీట వేశాడు ఆయన. తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ఆ పదో అధ్యాయంలో మళ్ళీ ఒక పాత్ర కనబడుతుంది. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, అపోస్తుల కార్యములో నూట ఇరవై మంది మేడ మీద కూడుకుంటే ఆ మేడ మీద ఎవరున్నారట? స్త్రీలు ఉన్నారట. పరిశుద్ధాత్మ అభిషేకం నూట ఇరవై మంది మీదకి వస్తున్నప్పుడు ఆ రోజు ఆ పరిశుద్ధాత్మ కుమ్మరింపబడుతున్న గుంపులో కూడా ఎవరున్నారట? స్త్రీలు ఉన్నారంట. మీరు చూడండి, స్త్రీలు అంటేనే గౌరవం లేని టైంలో, స్త్రీల కొరకు ప్రత్యేక ప్రార్థనలు అంటే మేము స్త్రీగా పుట్టకూడదని ప్రార్థన చేస్తున్న టైంలో స్త్రీలను గౌరవించడమే కాదు, టీం మెంబర్గా పెట్టాడు. టీం మెంబర్ పెట్టడమే కాదు, వర్క్ అప్పగించాడు. వర్క్ అప్పగించడమే కాదు, వాళ్ళని తీసుకొచ్చి మేడగదిలో పెట్టాడు. మేడగదిలో పెట్టడమే కాదు, పరిశుద్ధాత్మ సహవాసంలో కూర్చోబెట్టాడు. అన్న అన్నిటికన్నా గొప్ప గొప్ప కితాబు చెప్పిన ఆయన పునరుద్ధానం చెందాడన్న వార్త కూడా మొట్టమొదటిసారి తక్కువ చేయబడిన వాళ్ళతోనే అడ్వర్టైజ్మెంట్ ఇప్పించాడు. అసలు ఆయన తిరిగి లేచాడన్న సంగతి చెప్పింది ఎవరు చెప్పండి? పేతురు కాదు, యోహాను కాదు, వీళ్ళకి చెప్పిందే ఎవరు చెప్పండి? మూల స్తంభాలైన పేతురికి, మూల స్తంభాలైన యోహానికి ఎవరైతే శిష్యులు ఉన్నారో వీళ్ళకి చెప్పిందే స్త్రీలు. మేరీ మగ్దలేన్ ఎవరైతే, మరియా వేరొక మరియా ఎవరైతే ఉన్నారో ఈ తల్లులందరూ కలిసి ఆయన లేచాడు, రబ్బీతో నేను మాట్లాడా, తోటమాలనుకున్నా కనబడ్డాడు, మాట్లాడుతున్నాడు, ఆయన తలగా ఆయన యొక్క తల రుమాలు తప్ప ఏమీ లేదు, ఆయన దేవదూతల చేత కనుగొనబడ్డాడు, బయట ఒక దేవదూత తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉన్నారు, ఇవన్నీ మేము చూసామని స్త్రీలు గౌరవం కానీ కోర్టులో వాళ్ళ సాక్ష్యం కానీ చెల్లని టైంలో తన గొప్ప పునరుద్ధానాన్ని నిత్యత్వానికి సంబంధించడానికి సాక్షులుగా ఎవరు పెట్టుకోండి చెప్పండి? సాక్ష్యమే అవసరం లేదనుకున్న వారిని సాక్ష్యంగా పెట్టుకున్నాడు. నిజానికి ఆ రోజుల్లో వాళ్ళ సాక్ష్యాలు చెల్లు, వాళ్ళ రిక్వెస్ట్లు పనికి రావు, వాళ్ళ తెర మీదకి రానివ్వరు. అలాంటి టైంలో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని సాక్షిగా పెట్టుకుని అన్నాడట, ఇదిగో వెళ్ళండి, నా ప్రియులు, నా సహోదరులు ఎవరైతున్నారో, నా స్నేహితులు ఎవరైతున్నారో, నా కుమారులు, నా బిడ్డలు ఎవరైతున్నారో వాళ్ళకి చెప్పండి, పలానా ఏరియాలో వాళ్ళని కలుస్తానని అనగా ఆ ఏరియాకి రమ్మని చెప్పండి అంటే వెళ్ళారు, చెప్పారు. ఇప్పుడు చెప్పండి, స్త్రీలకు గౌరవం లేని టైంలో స్త్రీలను గౌరవించారు. నేను ఎందుకు చెప్తున్నాను చెప్పినా, అది సువార్తలో ఇంక్లూడ్ అయి ఉంది కనుకే దాని ప్రభావం మన ఇండియా మీద కూడా పడింది. దాని ప్రభావం మన ఇండియా మీద కూడా పడింది. అందుకే జానా మిషన్ అని ఎప్పుడైనా విన్నారు మీరు? జననా మిషన్, క్షమించండి, జననా మిషన్ అని ఎప్పుడైనా విన్నారా? పోనీ చూసారా? చదివారా? ఆ మిషన్స్ పనిచేసే కనుక ఈ తల్లులు ఈరోజు ఇక్కడ కూర్చున్నారు. మన ఇండియాలో ఒకప్పుడు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటి చెప్పినా, కిందున్న స్త్రీలకేమో వాళ్ళ పైనున్న రమ్ములకు వడ్డీలు వేశారు. నేను తప్పుగా మాట్లాడితే నాకు క్షమించండి. దిగువ జాతి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రమ్ములు చూపిస్తున్నప్పుడు ఈ మోతుబర్లు సన్నాసిగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సన్నాసిగాళ్ళు అందరూ వాళ్ళకు వడ్డీ కట్టారు. వాళ్ళ రమ్ములు చూసి వీళ్ళ తన్మయత్నం చెందారు. వీళ్ళ రమ్ములు చూసి తన్మయత్నం చెందడమే కాదు, ఒకవేళ చూపించని స్త్రీలు ఎవరైనా ఉంటే కోసేసుకోమని ఆజ్ఞ పెట్టారు. వాళ్ళ బ్రెస్ట్ కనబడేలా వీళ్ళకి చూపించాలి. వాళ్ళ బ్రెస్ట్ అంటే అనాథులైన వారు, అమాయకులైన వారు, బడుగు బలహీన వర్గాలుగా ఉన్న వారికి అందరికీ బట్టలు ఇప్పుకుని తిరగమన్నారు. ఉన్నత వర్గాల్లో ఉన్న అగ్రవర్ణాలు ఉన్న స్త్రీలు మాత్రం వాళ్ళకి మాత్రం నిండైన వస్త్రాలు వేసుకోమన్నారు. వేసుకోమంటే వేసుకోమన్నారు, బాగానే ఉంది. ఆ వేసుకోమన్న వారిని కనీసం ముఖం కూడా చూపించకుండా అలా కప్పేశారు. ఒకసారి చూడండి, అదిగో అది. ఇది మన ఇండియా, మళ్ళీ చెప్తున్నాను, మన ఇండియా. లేనోళ్ళు ఎవరైతే ఉన్నారో, పాద పేదవారు ఎవరైతే ఉన్నారో, బడుగు బలకైన వర్గాల్లో ఉన్న వారికి ఏమో బట్టలు ఇప్పుకుని మాకు కనబడమని చెప్పారు. వాళ్ళ అగ్రవర్ణాలు ఉన్న స్త్రీలు పోనీ వాళ్ళకైనా ఫ్రీడమ్ ఇచ్చారంటే వాళ్ళకే ఫ్రీడమ్ ఇవ్వలేదు. చూడండి ఎంత దారుణమో చూడండి. గోనె సంచులు లాంటి బట్టలు పైనుంచి కింద వరకు తొడిగేసి ఊపిరాడకుండా వాళ్ళని కప్పేసి, వాళ్ళ కనీసం వాళ్ళ ఫింగర్స్ కూడా బయటకు కనబడకుండా వాళ్ళని కప్పేసి చూడండి ఎలా కప్పారో. దారుణాతి దారుణంగా కొన్ని వందల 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 సంవత్సరాలు స్త్రీలను అలా కప్పేస్తే వాళ్ళకి శ్వాసకోశ వ్యాధులు వచ్చేసినాయి. భయంకరమైన ఊపిరితిత్తుల్లో కఫం పెట్టేసే వ్యాధులు వచ్చినాయి. నేను చెప్తున్నది ఈ రోజు నేను క్రియేట్ చేసి తెచ్చింది కాదు, ఇది నేను తీసిన ఫోటో కాదు. పద్దెనిమిది పంతొమ్మిదవ శతాబ్దంలో మన ఇండియా యొక్క అగ్రవర్ణాల యొక్క స్త్రీల యొక్క పరిస్థితి ఏంటో మన భారతదేశపు చరిత్ర అది. మన ముంబై, ఢిల్లీ, మహారాష్ట్ర ఏవైతే ఉన్నాయో, లక్నో, ఉత్తరప్రదేశ్ ఎక్కడైతే ఉన్నావో ఈ ఉత్తర భూభాగాల్లో మన దక్షిణ ప్రాంతాల వరకు, అక్కడ వరకు ఎందుకు, మచిలీపట్నం వరకు జననా మిషన్ చేసిన పని మీరు చూడండి. ఏం చేసింది ఇలాంటి మగ్గిపోతున్న తల్లికి వీళ్ళకి ఏంటో చెప్పినా, వీళ్ళ పెద్దోళ్ళు ఉంటారంటే వీళ్ళ యొక్క పురుషులు వాళ్ళతో తప్ప బయట వాళ్ళు ఇంకెవరితో మాట్లాడకూడదు. జనరల్ టాక్స్ అయినా సరే తోలు తీస్తారు, నాలుగు కోస్తారు, ఏళ్ళు ఇరిసేస్తారు అవసరమైతే. ముఖం ఏదన్నా చూపిస్తే నువ్వు ఏ వయసు వచ్చిన తర్వాత నీ ముఖం ఎలా ఉందో మాకు తప్ప బయటోడికి ఎవరికీ తెలియడానికి వీలు లేదు. అందుకే ఏం చేశారు, అలాంటి దారుణాతి దారుణమైన గోను బట్టలు కప్పేశారు.
ఫ్రీడమ్ లేదు. వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళకి నచ్చినట్టు జరగు. భర్త నచ్చినా నచ్చకపోయినా, వాడికి వయసున్నా లేకపోయినా వాడికి పెళ్లి చేసేస్తారు. చివరికి ఆడి కనుక చచ్చిపోతే వాడితో పాటు వీళ్ళని కూడా కాల్ చేస్తారు. ఆ టైంలో భారతదేశానికి వచ్చిన మిషన్ బాప్టిస్ట్ బాప్టిస్ట్ ఇప్పుడంటే సౌండ్లు మారిపోయినాయి కానీ క్వాలిటీ బాప్టిస్ట్ మిషన్ వచ్చింది ఇండియాకి. బ్రిటిష్ ఇండియా ఏర్పాటు చేసిన బాప్టిస్ట్ మిషన్, దాన్నే జననా మిషన్ అంటారు. దాన్ని పేపర్లో పడేది ఆ రోజుల్లో, నేను రాసుకొచ్చింది కదా అది. ఆ రోజుల్లో పడిన ఫ్రంట్ పేజ్ అది. ఆ రోజుల్లో బాప్టిస్ట్ మిషన్ ఇండియాకు వచ్చింది. ఇండియాకు వచ్చి సంస్థలను స్థాపించింది. దేనికి ఒక సంస్థ అంటే, ఒక స్త్రీ ఎలా ఉండాలంటే చదువుకోవాలి, ఒక స్త్రీ ఎలా ఉండాలంటే విద్యా వ్యవస్థలో ఉండాలి, ఒక స్త్రీ ఎలా ఉండాలి వైద్యురాలు అవ్వాలి. పురుషుడికి ఎంత గౌరవం ఉందో, పురుషుడికి ఎంత స్వేచ్ఛ ఉందో, స్త్రీకి కూడా అంతే స్వేచ్ఛ ఉండాలని మన తల్లులు, మన మిషనరీలు, మన సహోదరిమణులు, ప్రభువు నమ్ముకున్న తల్లులు ఇండియాకు వచ్చి బట్టలు ఎలా వేసుకోవాలో నేర్పించారు. తెల్లటి చీరలు కట్టుకుని ఉన్న దాంట్లో నీట్గా రెడీ అయి చక్కటి బైబిల్ పట్టుకుని అలా రోడ్డు మీద నడిచి వెళ్తుంటే ఇలాంటి స్త్రీలందరూ వాళ్ళు వింతగా చూసేవారట. ఈ తెల్ల చీరలు కట్టుకుని నల్ల పుస్తకం పట్టుకుని నడుస్తున్న వాళ్ళకి ఎంత స్వేచ్ఛ ఉందో అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ పాయింట్ రావాలని ఇలా అలా నడిచేవారంట. ఎవరు? మన మిషనరీలు. తెల్లటి చీరలు మంచి డ్రెస్ వేసుకుని అలా తిరుగుతూ తిరుగుతుండగా వాళ్ళందరూ చూస్తారు. అదిగో చూడండి ఆ రోజులు ఉమెన్స్ వాళ్ళ వర్క్ ఏంటో, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటో, వాళ్ళని ఏం చూపిస్తున్నారు చూడండి. బాధపడ్డారు, భయపడ్డారు, విగత జీవులుగా అయిపోయారు. అలాంటి టైంలో వీళ్ళని దగ్గర అవ్వాలి. దగ్గర అవ్వాలంటే ఈ మోతుబరులు రాణిస్తారా? మిషనరీలు దారులు ఎతికారు. వీళ్ళేసిన వస్త్రాలకు ఊపిరాడక, సరి అయిన శ్వాస తీసుకోలేక ఊపిరితిత్తుల్లో భయంకరమైన వ్యాధులు పెరిగిపోతే వాళ్ళకి వైద్యం తీయడానికి ఈ తల్లిలే వెళ్ళారు. అందులో ఒక క్యాథరిన్, హెనా క్యాథరిన్ అని ఒక తల్లి ఉంటుంది. చాలా యాక్టివ్ మెంబర్ ఆమె. ఆ తల్లి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చాలా ఎక్కువ హార్డ్ వర్క్ చేశారు. ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉన్నారో ఆ వైద్యులు, ఆ ఎవరైతే రోగులు ఉన్నారో వీళ్ళే స్త్రీలు రోగులైన వారి దగ్గరికి వైద్యులకు వెళ్ళారు. ఈ స్త్రీలు మాట్లాడుతూ మాట్లాడుతూ వైద్యం చేస్తూ వాళ్ళ కట్లు కడుతూ వాళ్ళకి శ్వాస ఇచ్చేలాగా ఆ రోజులు ఎలా నొక్కాలి గుర్తుపెట్టుకోండి. ఈరోజు అంటే మనకి ఎలక్ట్రికల్ మిషన్స్ వచ్చి ఆ రోజుల్లో ఊపిరికి దాన్ని ఏమంటారు, ముక్కుకి పెడతారుగా. నాకన్నా గొప్పలు మీరు, మిమ్మల్ని తీసుకెళ్ళాలి హాస్పిటల్. మాసిక్ కాదు, వెంటిలేటరా? వెంటిలేటర్ ఏదైతుందో శ్వాస ఆడడానికి, అంటే ఎగూపిరి వచ్చి దిగుపిరి దిగిపోకుండా ఊపిరితిత్తుల్లో చక్కటి శ్వాస రావడానికి ఈ రోజులు అంటే మిషన్ ఉంది. ఆ రోజు ఇలా నొక్కేవారు, గుర్తుంది, ఇలా నొక్కేవారు. తెల్లవార్లు ఈ పరిచర్య చేసి, తెల్లవారు వాళ్ళ కాళ్ళు బట్టి, తెల్లవార్లు వాళ్ళ గొంతు సవర చేసి, తెల్లవార్లు ఇలాంటి పరిచర్య చేస్తుంటే మాటల్లో మాట, మాటల్లో మాటలు పెట్టి అడిగారట, మీరు ఎంత పరిచర్య ఉచితంగా మాకు ఎందుకు చేస్తారంటే అప్పుడు చెప్పారట, మా దేవుడు ఎలా అంటాడు చెప్పనా, స్త్రీలను గౌరవించే దేవుడు. మా దేవుడు ఎలా అంటాడు తెలుసా, పన్నెండేళ్ల రక్తస్రావంతో రోగంతో నలిగిపోతున్న ఏ ఊరు వాడ మోతుబరిని పట్టించుకోలేని టైంలో my doctor అని దగ్గర పట్టుకుని, నా కుమారుని దగ్గర తెచ్చుకుని స్వస్థపరిచిన గొప్ప దేవుడు.
అలాంటి దేవుడిని మేము నమ్ముకున్నందుకే మీ దగ్గరకు వస్తున్నాం. మమ్మల్ని పిలిచిన దేవుడు మిమ్మల్ని కొలబిడుస్తున్నాడు, మమ్మల్ని ఆదరించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆదరిస్తున్నాడు. దయచేసి ఈ దేవుడు ఏంటో తెలుసుకుందంటే మాకు ఈ దేవుడి కోసం కావాలని తెలుసుకోవడం స్టార్ట్ చేశారు. అలా తెలుసుకుని అనేక మంది ఉన్నత వర్గాల నుంచి బయటకు వచ్చారు. తెలుసుకుని యేసుప్రభువారిని నమ్ముకున్నారు. అప్పుడు ఒక పేరు పెట్టారు సొసైటీలో, ఏంటంటే వీళ్ళు బైబిల్ మహిళలు అన్నారంట. ఏంటి బైబిల్ మహిళలు అంటే? ఆ రోజుల్లో వీళ్ళు అర్థం ఏంటి చెప్పిన, బైబిల్ మహిళలు అంటే బైబిల్ అట్టుకుని తిరుగుతారు. బైబిల్ మహిళలు అంటే ఓపెన్గా అంటే మంచి వస్త్రాలు వేసుకుంటారు, ఇలా బురకాలు కాకుండా మంచి వస్త్రాలు వేసుకుంటారు. బైబిల్ మహిళలు అంటే ముఖ్యమైన సూత్రం ఏంటంటే బాగా చదువుకుని ఉంటారు. అది సూత్రం. అంటే బైబిల్ మహిళలు అంటే చదువుకుంటారు, బైబిల్ మహిళలు అంటే వైద్యం ఎరుగుతారు, బైబిల్ మహిళలు అంటే సమాజానికి సర్వీస్ చేస్తారు. బైబిల్ మహిళలు. ఈ జననా మిషన్ ఏదైతే వచ్చిందో అనేక మంది మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఇక్కడి నుంచి మనం తెలిసిన మచిలీపట్నం ఎప్పుడైనా వెళ్తే అడగండి, మచిలీపట్నం వరకు పెద్ద పెద్ద సెంటర్లు పెట్టారు. ఇంక ఇమేజెస్ ఉన్నాయా? పెద్ద పెద్ద సెంటర్లు పెట్టారు. ఆ పెద్ద పెద్ద సెంటర్లు అదిగో చూడండి. ఇలాంటి పెద్ద పెద్ద వ్యవస్థలను కట్టి నిలబెట్టి ఈ రోజుకి అది బ్రిటిష్ కోట అనుకోకండి, వాళ్ళు కట్టిన హాస్పిటల్. మీరు ఇలా వెళితే మన రైల్వే స్టేషన్ దాటితే మెయిన్ రైల్వే స్టేషన్ ఉందిగా, ఆ మెయిన్ రైల్వే స్టేషన్ దాటితే గ్లోరిడో చర్చ్ ఉంటుంది పక్కన. ఆ చర్చ్ పక్కన పెద్ద హాస్పిటల్ ఉంటుంది. మీరు చూడండి, ఏది హాస్పిటల్ ఏది? మర్రి చెట్లు మొలిసేసినాయి. ఈ హాస్పిటల్ ఏవి నడుతాను, ఏవి నడుతాను, ఇంకొంచెం డీటెయిల్గా మనం ఏవి ఆస్తులన్నీ ఏవి? విద్యను స్థాపించారు, స్కూల్ స్థాపించారు. ఎందుకంటే మహిళలకు పెద్ద పీటేశారు. ఈరోజు చెల్లెళ్ళు, తల్లులు వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారంటే కారణం ఏంటి చెప్తున్నా, ఆ తల్లులు క్రైస్తవ తల్లులు ఆ రోజు ఫైట్ చేశారు. Freedom, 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 freedom మాట్లాడారు ఆ రోజు. సమాజంలో పురుషుడికే కాదు గౌరవం, స్త్రీకి కూడా గౌరవం ఉంది. దేవుడు ఇద్దరిని సమానంగా చూస్తున్నాడని ఆ రోజు ఫైట్ చేశారు. ఆహ్లాదకరమైన వాతావరణంలోకి వాళ్ళు తీసుకొచ్చారు. విశాల దృక్కోణంలో వారు మాట్లాడలేక చేశారు. చదువుకున్నారు, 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 చదువుకున్నారు. వాళ్ళ యొక్క నిలువు టంగీలు తీయించేశారు. స్వేచ్ఛగా బట్టలు వేసుకునేలా చేశారు. తగు మాత్రం వస్త్రాలు వేసుకుని నీట్గా ఎలా స్నానం చేయాలో, సబ్బులు ఎలా రాసుకోవాలో, ఒక్కటేంటి రెండేంటి మొత్తం అలంకరణ దగ్గర నుంచి బట్ట వరకు అన్నీ నేర్పించారు. నేను చెప్తున్నాను, ఈ మాట అంటే నా మీద పడిపోతారు, అయినా నేను అంటున్నాను, మిషనరీ వ్యవస్థలు వచ్చేంత వరకు కొన్ని ప్రాంతాలకి బట్టలు వేసుకోవడం కూడా రాదు. కానీ ఈ మాట వీళ్ళకి నచ్చదు. ఇది వాస్తవం, చరిత్ర కాదని లేరు. ప్రవీణ్ నన్ను బతుకున్నప్పుడు చెప్పాడు, అది చూడండి వాళ్ళు ఎంత బాగా, ఎంత క్యూట్ ఉన్నారండి, వాళ్ళని అంత బాగా రెడీ చేశారు. వాళ్ళని బయటికి తీసుకొచ్చారు. ఆ రోజున్న కల్చర్లో వాళ్ళు నీట్గా నిలబెట్టారు. ఒక చక్కటి జాకెట్, ఆ బ్లౌజు, వాళ్ళు ఇచ్చిన శారీ నీట్గా కట్టించి ఒక చక్కటి మన కల్చర్ని డిస్టర్బెన్స్ చేయకుండా వాళ్ళకి మంచి డ్రెస్ కూడా నేర్పించి ఎంత నీట్గా తయారు చేస్తే రాను రాను వద్దని మోతుబర్లు అందరూ చెప్పండి శారీలు కట్టుకోవడం నేర్చుకున్నారు.
ఇప్పుడు ప్రతి ఒక్కడు తయారైపోయి శారీ పుట్టిందే మా దగ్గర అన్నారు. టెక్స్టైల్స్ ఎప్పుడు వచ్చాయో తెలుసు నీకు? లేదు, మా పలానా గ్రంథం పేరు అడగండి, మా పలానా గ్రంథంలో మా దేవి పట్టు చీర కట్టుకుంది అన్నారట. నడుతున్నాను, మీ పట్టు చీర పలానా టైములో మీ దేవి పట్టు చీర కట్టిందంటే పట్టు ఎప్పుడు వచ్చింది, టెక్స్టైల్స్ ఎప్పుడు వచ్చినాయి? చైనా వాడు వచ్చేంత వరకు టెక్స్టైల్స్ లేవు, పట్టు ఎప్పుడు దిగుమతి అయింది? నడుతున్నాను, నీ గ్రంథం బహుశా నన్ను అడక్క ఇంకా నడుతున్నాను. లాజికల్గా డిఫెన్స్లో జాగ్రఫికల్గా నడుతున్నాను. ఆ టైంలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అమ్మగారికి పట్టు చీర ఎక్కడదే నేను చెప్తున్నా, నడుతున్నాను. లక్షల సంవత్సరాలు ఉందా నడుతున్నా, అదంటావు ఇదంటావు నడుతున్నాను. ఈ యొక్క పుణ్యపురుషాత్మలు రకరకాల మాటలు మానేసి నడుతున్నాను. వాస్తవాన్ని వాస్తవంగా సేకరించండి. వచ్చారు, విద్యను నేర్పించారు, వచ్చారు, చదువులు పెద్దపీటేశారు, వచ్చారు, వైద్యానికి పెద్దపీటేశారు, వచ్చారు. మన తల్లులకి మళ్ళీ చెప్తున్నాను, కల్చర్ నేర్పించారు. కల్చర్ మనం నేర్పించాల్సింది పోయి, కల్చర్ మనం నేర్పించాల్సింది పోయి మనోలే కల్చర్ మర్చిపోతున్నారు. చర్చికి ఏ బట్టలు వేసుకురావాలో ఏ బట్టలు వేసుకురావాలో మినిమం కామన్ సెన్స్ ఉండాలో వద్దా? వర్షిప్ కట్ట సీవ్లెస్ వేసుకొచ్చారట. వర్షిప్కి సీవ్లెస్ వేసుకుని వచ్చి తన్మయత్వంలో దావీదు కుమారుడా దావీదు కుమారుడు పడితే నన్ను కుమారి నువ్వు వెళ్ళిపో అంటాడు ఆయన. వద్దు కుమారి, నేను చూడలేకపోతున్నాను ఇలా, నీ ఎక్స్ ఎక్స్ట్రీమ్ మేము చూడలేకపోతున్నాం, నీ ఎక్స్పోజ్ మాకోసం అని అడుగుతున్నా. కుమారి ఇలా ఉండకూడదు, కుమారి మన మిషనరీలు ఏం చేశారో చూడు. పైపచ్చికి ఏమంటారు చెప్పినా, కల్చరల్ కల్చరల్గా మనం డెవలప్ అయ్యాం. ఆ రోజుల్లో అలా వేసుకున్నారు, ఈ రోజుల్లో ఎలా వేసుకున్నారంటే కల్చర్ మారిని, బ్యాక్గ్రౌండ్ మారిని, ఏది మారినా మళ్ళీ అడుగుతున్నాను, మినిమం ప్రిన్సిపల్స్ ఉంటాయి, మినిమం కామన్ సెన్స్ ఉంటుంది. ఏది కట్టుకోవాలో ఏది కట్టుకోకూడదు, ఏది వేసుకోవాలో ఏది వేసుకోకూడదు, ఫంక్షన్కి ఎలా వెళ్ళాలో చర్చికి వెళ్ళి రావాలో నీకు మినిమం తెలియాలి. అమ్మ తల్లి మహిళా సంఘమా నీకు తెలియాలి. ఇది బయటోళ్ళకి తెలియకపోయినా నీకు తెలియాలి. మనం చెప్పేలా ఉండాలి. నిన్ను చూస్తే నీలాగా చీర కట్టుకోవాలి అనిపించాలి, నీ బట్టలు చూస్తే నీలాగా నిండు బట్టలు వేసుకోవాలనిపించాలి, నువ్వు దూకునే విధానం చూస్తే నీలాగే దూకోవాలనిపించాలి, నువ్వు తగ్గించుకునే విధానం చూస్తే ఏమిలాగా ప్రవర్తించాలి. ఎందుకంటే ఒక క్రైస్తవ స్త్రీలా మిగిలిన స్త్రీలు ఉండాలనుకోవాలి. నువ్వే పెద్ద ఫారెన్ నుంచి వచ్చిందా ఇసిస్ అంటే నేను అడుగుతున్నాను, ఇంకేం అడుగుతున్నా, ఇంకేం నేర్పిస్తాం? మీతో ఎక్కువ మాట్లాడే ప్రమాదమే. ప్రవీణ్ అని బిట్ ఉందా? మర్చిపోయాను. ప్రవీణ్ అని కోసం నేను చెప్తున్నానా?
ప్రవీణ్ అన్న మాట్లాడుతూ ఆయన చెప్పిన డిఫెన్స్, బొక్కల డాక్టర్ తెలుసుగా, బొక్కలు మీన్స్ మీరు తప్పుగా అనుకోకండి, బొక్కలు అంటే ఎముకలని, తెలంగాణ బొక్కల డాక్టర్ డిఫెన్స్ ఇస్తూ ఆయన మాట్లాడుతూ ప్రవీణ్ అని అన్నాడు, మా స్త్రీలను, మా తల్లులను మా తల్లులను ఎలా చూశారంటే వాళ్ళ రమ్ములకు వడ్డీలు వేశారు, వాళ్ళు నడిచేస్తుంటే వాళ్ళ ముడ్డులకి ఏం కట్టారు చెప్పండి, తాటాకులు కట్టారు, చీపుర్లు కట్టారు. మాకు దాహమని అంటే బడుగు బలహీన వర్గాలే కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, పైనున్న భుజాలు శిరస్సు కిందకి దిగితే ఇంక మిగిలిన వర్గాలన్నీ శూద్రుల్లోకి వస్తారనమాట. మా అందరినీ మీరు ఏం చేశారంటే దాహం అనే నీళ్ళు అడిగితే పాత్రలు ముట్టుకుంటే ఎక్కడ మలినమైపోతాయని వాళ్ళ ఇంట్లో పనిచేసిన తల్లులు కూడా నీళ్ళు ఇలా పోసారంటే. ఇప్పటికే ఇమేజ్లు గూగుల్లో ఉంటాయి, మీరు చూడండి. కొన్నిసార్లు అన్నం అడిగితే అన్నాన్ని ఎలా ఇస్తారో తెలుసా? అప్పుడప్పుడు అన్నం విసిరితే ఎలా ఇస్తారో తెలుసా? పాసిపోయిన పాత్రలో పాసిపోయిన అన్నాన్ని పెడితే పరమన్నంలో తినేలా చేశారు మా తల్లుల్ని. అలాంటి తల్లుల్ని ఈరోజు డాక్టర్లు అయ్యారు, అలాంటి తల్లులు ఈరోజు ఇంజ ఇంజనీర్లు అయ్యారు, అలాంటి తల్లులు ఈరోజు ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారు, అలాంటి తల్లులు ఈ రోజులు నడుతున్నాను పైలట్లు అయ్యారు, అలాంటి తల్లులు ఈ రోజులు రివైవల్ స్టార్ట్ చేశారు. ఎందుకయ్యారు? మన క్రైస్తవ మిషనరీలు చెప్పండి, మన తల్లుల్ని బ్యాంకింగ్ సెక్టార్ వరకు నిలబెట్టారు. నేను అడుగుతున్నాను, ప్రవీణ్ అన్న ఎప్పుడు ఆయన బతుకున్నప్పుడు ఒక మాట అనేవాడు, మన పిల్లలు చదువుకుంటే వాయిస్ ఎక్కడి వరకు వెళ్ళాలి చెప్పినా అసెంబ్లీ స్థాయి వినబడాలట. మన వాయిస్ ఎక్కడి వరకు వెళ్ళాలి చెప్పినా పార్లమెంటు స్థాయి వరకు వెళ్ళాలట. కానీ మన వాయిస్ ఎక్కడ వినబడుతుంది చెప్పినా ఫేస్బుక్లో వినబడుతుంది, ఇన్స్టాగ్రామ్లో వినబడుతుంది. మీరు రీల్స్తో చచ్చిపోతున్నారు. మీరు బాగున్నానా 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 బాగున్నావు చదువుకో, బాగున్నావు రా చదువుకో అని అడుగుతున్నాను. ఈ సో అడుగుతున్నాను, ఉండాలి, మీకు సోషల్ తెలియాలి, సోషల్ మీడియా తెలియాలి, కానీ గుర్తుపెట్టుకో, మీరు చదివితే దేవునికి మహిమ వచ్చేలా చదువుకోవాలి. ఆ రోజు వాళ్ళు జేనా మిషన్, జననా మిషన్ వాళ్ళు చేసింది బ్రిటిష్ ఇండియా ఇండియా వాళ్ళతో వాళ్ళు వచ్చిన పొత్తు ఒప్పందంలో విద్యను నేర్పించారు, స్త్రీలకి సహజమైన జీవితం ఏంటో నేర్పించారు. ఇరవై నాలుగు గంటలు ముసుగులో కొట్టుకుపోతున్న వారిని, జీవితము చీకట్లో కొట్టుకుపోతున్న వారికి స్వేచ్ఛనిచ్చారు. బాప్టిజం మిషన్ వచ్చిన తర్వాత పంతొమ్మిది పద్దెనిమిది అంటే ఈ పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాల్లో ఇక్కడ వరకు అంటే మన మచిలీపట్నం వరకు రివైవల్ స్టార్ట్ చేస్తారు. మన రాజమండ్రి వరకు అనేక మిషన్ ప్రోగ్రామ్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇంకా ఏం చేశారు ఆ రోజుల్లో? బైబిల్ మహిళలని పేరు పెట్టి అందరూ బైబిల్ మహిళను ఇమిటేట్ చేశారు. అంటే మేము కూడా అలాగే ఉండాలనుకున్నారంట. వీలైతే వచ్చే వారం ఒక బుక్ తెస్తాను, దాని డెమో చూపిస్తాను, ఆ బుక్ చదవండి. ఒక బాలీవుడ్ యాక్టర్ని రోజుని అని ఒక క్రైస్తవ స్త్రీ తన ప్రేమతో, అనురాగంతో, తన పద్ధతితో పద్ధతితో ఒక యాక్టర్ని ఎలా మార్చిందో, బ్రాహ్మణ కుటుంబంలో రాజస్థాన్లో ఉన్న బ్రాహ్మణ్స్ ఎవరైతే అగ్రవర్ణాలకే అగ్రవర్ణమైన ఒక కుటుంబం ఉంది. ఆ అగ్రవర్ణాల కుటుంబంలో క్రైస్తవ స్త్రీ బ్రాహ్మణ్స్ కుటుంబాల్లో ఎంత రివైవల్ స్టార్ట్ చేసి ఆ బాలీవుడ్ యాక్టర్ని మార్చేసిందో వచ్చే వారిని చూపిస్తాను, వీలైతే వినండి, చదవండి.
మనల్ని చూసినప్పుడు గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ తల్లులు ఎక్కడున్నా వాళ్ళ జీవితాన్ని మాదిరికరంగా ఇతరులు ఇమిటేట్ చేసేలా మార్చేశారట. ఇది సోషియో కల్చరల్లో ఆ రోజు మొదటి శతాబ్దంలో ప్రభు స్త్రీలకు పెద్దపీట వేశాడు కనుకే ఆ ఇన్స్పిరేషన్ తీసుకున్నదే మిషనరీస్ అయితే, ఆ మిషనరీస్ తీసుకున్న ఎఫెక్ట్ ఎవరు అనుభవించారు చెప్పండి? మన ఇండియా వరకు అనుభవించాం, మన దేశాలు అనుభవించే, మన దేశంలో ఉన్న తల్లులు ఈ రోజు వరకు చదువుకుంటున్నారంటే హక్కులతో ఎలా ఉండాలో, ఎలా చదువుకోవాలో పోరాటం చేసే ఒక ఉన్నతమైన విద్యను మనకి నేర్పించారు.